1951 జూన్ 14న విడుదలైన జానపద చిత్రం మాయలమారి. నిర్మాణ సంస్థ పేరు అశ్విని పిక్చర్స్. ఈ సంస్థలో అంజలీదేవి, అక్కినేని నాగేశ్వరరావు, మేకప్ మ్యాన్ గోపాలరావు భాగస్వాములు. కథా మాటలు తాపీ ధర్మారావు గారు రాశారు. మొత్తం 13 పాటల్లో 6 పాటల్ని సంగీత దర్శకుడు ఆదినారాయణరావు గారు రాస్తే మిగిలిన పాటల్ని తాపీ ధర్మారావు గారు రాశారు. అంతవరకు చక్కటి కెమెరామెన్గా కొనసాగుతున్న పి శ్రీధర్ తొలిసారి దర్శకత్వం చేసిన చిత్రం ఈ మాయలమారి. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన తాపీ చాణక్య గారు దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. రాజకుమారి ఆమె బావ ప్రేమించుకుంటుంటే వాళ్లని విడదీయాలని చూసే మేనమామ, ఇది మాయలమారి ప్రధాన కథ. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర మాయలమారి మంత్రకత్తెగా నటించింది పి కోటేశ్వరరావు, మాయలమారి అప్సరసగా నటించింది లక్ష్మీకాంత. మాయలమారిది ప్రధాన పాత్ర కాదు, ఎక్కువసేపు ఉండదు కూడా. కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, కథానాయిక అంజలీదేవి గారు, విలన్ పాత్రలో నటించింది ముక్కామల. ఇంకా ఈ చిత్రంలో సురభి బాలసరస్వతి, సీత, కస్తూరి శివరావు, నల్ల రామ్మూర్తి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది.